Welcome to Prabhat News. నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాలో సోమవారం జిల్లా కలెక్టర్ రాజాబాబు ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రజలకు చేరువగా ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మార్కాపురం కలెక్టరేట్ లో మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. విస్తృత స్థాయిలో అధికార యంత్రాంగం ఏర్పాటు చేసింది. అర్జీలు రాసేందుకు నియోజకవర్గ వారీగా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రజల కోసం టెంట్లు, ప్రత్యేక తాగునీటి సౌకర్యం కల్పించారు. పెద్ద సంఖ్యలో అర్జీదారులు తరలివచ్చారు. మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి నియోజకవర్గాలలోని మండలాలు, గ్రామాల నుంచి వందలాది మంది అర్జీదారులు మీకోసం కార్యక్రమానికి వచ్చారు. వీరిలో ఎక్కువ మంది పేదలే. పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, గృహ నిర్మాణ సమస్యలు, రెవెన్యూ సమస్యలను వారు ఏకరువు పెట్టారు. వారి ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. ఓపికగా వారి నుంచి అర్జీలను స్వీకరించారు. ఎప్పటికప్పుడు జిల్లా అధికారులను పిలిపించి మాట్లాడారు. కలెక్టర్తో పాటు జిల్లా యంత్రాంగం మార్కాపురానికి తరలి వెళ్లింది. మార్కాపురం జిల్లా ఏర్పడిన తర్వాత తొలిసారిగా మీకోసం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజాబాబు అధిక ప్రాధాన్యతనిచ్చారు. మార్కాపురం జిల్లాకు ఇన్ఛార్జి కలెక్టర్ గా ఉన్నప్పటికీ తానే అక్కడికి వెళ్లారు. వాస్తవానికి ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో ప్రతి సోమవారం ఆయన మీకోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తమ ప్రాంతంలో కలెక్టర్ తమ అర్జీలను స్వీకరించడం పట్ల ప్రజలు తమ సంతోషం వ్యక్తం చేశారు. ఇంతకు ముందు 150 కిలోమీటర్ల నుంచి జిల్లా కేంద్రమైన ఒంగోలుకు వచ్చేవారు. కొంతమేరకు రాకపోకల బాధలు తప్పినట్లు వారు వెల్లడించారు.
డిపి ఆఫీస్ పంచాయతీ నుంచి ఎవరైనా అండి? District panchayat office.
Total bed rest ఏం లేదు, మనకి చూపించాలి.
మీకు ఆయన ఫోన్లో మీకు అంత డేట్ చెప్తారు. అప్పుడు ఆ రోజు తీసుకోవాలి.